దాదాపు 105 దాకా వచ్చినాయి సొంతగా బీజేపీకి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది ఈ మొన్న 2020 టైంలో కాకుండా 2016 టైంలో, 2015లో జరిగినటువంటి ఎన్నికల్లో వచ్చేటప్పటికి త్రిశంకు స్వర్గమైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వీళ్ళకేమో 70 ఏమో వచ్చినాయి అప్పుడు శివసేన వాళ్ళకి.
హ్మ్. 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 అవును.
దాంతో ఇక గత్యంతరం లేని పరిస్థితుల్లో మద్దతు ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
మద్దతు ఇచ్చి డిప్యూటీ సీఎం తీసుకుంది ముందు.
హ్మ్. అవును. ముందు. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికలు ఇద్దరు కలిసి పోటీ చేస్తే ఘనమైనటువంటి విజయం సాధ్యమైంది.
హ్మ్. అవును.
అయ్యాక ఇదంతా నా వల్లనే అనేటటువంటి ఫీలింగ్తో వచ్చినటువంటి ఉద్ధవ్ థాకరే అంటేను వాళ్ళు చెప్పారు, సరే నీ వల్ల అని కాదు, మా ఇంపాక్ట్ మాకని తెలుసు, నీ ఇంపాక్ట్ నువ్వు అనుకుంటున్నావు కదా, ఓ ఛాలెంజ్ పెట్టుకుందాం, ఇద్దరం 50-50 పోటీ చేద్దాం అసెంబ్లీలో, అప్పటికి మాకున్న సీట్లు కూడా నీకు ఇస్తాం, నీకున్న సీట్లు కూడా మాకు, టోటల్గా 144 144 పోటీ చేద్దాం, ఎవరు ఎక్కువ గెలిస్తే వాళ్ళు సీఎం అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఎదురుగుండా సరే అని బయటకు వచ్చి నేనే సీఎం అని చెప్పుకొచ్చాడు.
హ్మ్.
ఫైనల్గా ఏమైంది, వీళ్ళేమో 104 గెలిచారు, వాళ్ళేమో 57 దగ్గర ఆగిపోయారు.
అవును. 50 అవును. హ్మ్. 57 అనుకో. హ్మ్.
144 తీసుకున్నాడు, 57 గెలిచింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ తర్వాతన ఏమైంది, నువ్వు సీఎం నాకే కావాలంటాడు.
హ్మ్.
57 కట్ట సీఎం ఇస్తాడు, మీరు బీహార్లో నితీష్ కుమార్కి ఇచ్చారు కదా అంటాడు.
అవును. అప్పుడు.
అక్కడ ఉన్నటువంటి తేడా జస్ట్ ఒక